అసలు ఆయనకు పాలన చేసుడు రాదు. ఆయనకున్న స్థాయి ఏంది, ఇచ్చిన హోదా ఏంది? పబ్లిక్ నమ్మి ఆయనకు పట్టం కడితే ఏం చేస్తున్నాడు అయ్యా ఆయన? లేనిపోని మాటలు చెప్పుకుంటా పైసలు లేవు, అయ్యి లేవు, ఇయ్యి లేవు అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు, మా నాయననే అంటావు, నీకెన్ని గుండెలు మా నాయనని అననీకే అని చెప్పి గిట్ల కేటీఆర్ సారు బీఆర్ఎస్ మీటింగ్లో గట్టిగానే గరమైండు రేవంత్ రెడ్డి సార్ మీద. ఇంకా మరి రేవంత్ రెడ్డి సార్ను కేటీఆర్ సారు ఏమన్నాడో నేను చెప్పను, మీరే చూడుండ్రి. ఇక తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఎంత రసవత్తరంగా నడుస్తున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాంగ్రెస్ మీద బీఆర్ఎస్, బీఆర్ఎస్ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ బీఆర్ఎస్ల మీద బీజేపీ, ఇక ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు వేసుకున్నాడే కాదు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. మైకు దొరికితే చాలు నవిలి పడేసుకుంటా, జబ్బలు దరుచుకుంటా, తొడలు కొట్టుకుంటా సవాళ్లకు పతి సవాళ్ళు ఇసురుకుంటూనే ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి సారు మాట్లాడిన మాటలల్లా కేటీఆర్ సారు కౌంటర్లు గట్టిగానే ఇచ్చుకుంటూ వస్తున్నాడు. తండ్రసోంటి ముఖ్యమంత్రి సొంత రాష్ట్రానికి శాపాలు పెట్టుడు స్వతంత్ర భారతదేశంలో ఏడా జరగలేదు, ఇదే పట్టయం అయ్యింది. అది రేవంత్ రెడ్డి వాళ్ళనే అయ్యింది. అసలు రాష్ట్రానికి ఎక్కడ అప్పు పుడతలేదని, అప్పు పుట్టిద్దామని చూస్తేనే మనల్ని చెప్పులు ఎత్తుకపోయే దొంగ లెక్క చూస్తున్నారన్న మాటలల్లా రేవంత్ రెడ్డి సార్ ఏవైతే అన్నాడో అవన్నింటి మీద కౌంటర్లకు కౌంటర్లు ఇచ్చుకుంటూ వస్తున్నాడు కేటీ రామారావు సారు. ఇక తెలంగాణ భవన్లో అయినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుకుంటా స్వతంత్ర భారతదేశంలోనే అత్యంత అసమర్థ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా అని అంటే ఏ వాళ్ళని అడిగినా ఒక్కటే మాట చెప్తారు, రేవంత్ రెడ్డి అని. ఉద్యోగాల త్యాగాల గురించి రేవంత్ రెడ్డికి ఈశమాంతా కూడా తెలవదయ్యా. తెలంగాణ ఎన్జిఓల త్యాగాల స్ఫూర్తితోని తెలంగాణ వచ్చింది. ఉద్యోగులకు కేసీఆర్ డెబ్బై మూడు శాతము ఫిట్మెంట్ ఇచ్చిండయ్యా. ఉద్యోగాలు పోయినా తెలంగాణ కోసం కొట్లాడిన ఉద్యోగుల మీద ముఖ్యమంత్రి మాటలు మమ్మల్ని మస్తు బాధ పెడుతున్నాయి. చాలా బాధాకరమైన ముచ్చట్లు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏమైతే చెప్పిండ్రో గయ్యే ఉద్యోగులు అడుగుతున్నారు. పబ్లిక్ ముందు ఉద్యోగులను విలన్లుగా చిత్రీకరణ చేసే కుట్ర ఎత్తున్నాడు రేవంత్ రెడ్డి. అసలు రూపాయి గతి గత్యంతరం లేదు, అప్పు ముడతలేదు, అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం అంటున్న ఈ రేవంత్ రెడ్డి అందాల పోటీల కోసము రెండు వందల కోట్లున్నాయి, కానీ ఉద్యోగులకు ఇయ్యనికే మాత్రం అబ్బాబ్బాబ్బా పైసలు లేవా? కాంగ్రెస్ మేనిఫెస్టో ఈ శతాబ్దపు మోసం, నాయకత్వ లోపం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు పట్టిన శాపం. వ్యక్తిగతంగా మా మీద బురద తల్లిళ్ళు రోత మాటలకు ఎగబడ్డరు. తెలంగాణను శపిస్తే సహింతం ఊకునే ప్రసక్తే లేదు. వేల మంది త్యాగాలతోని ఏర్పడ్డ తెలంగాణను అవమానించే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాటలయ్యి అవ్వా. అసలు ఈ రేవంత్ రెడ్డికి పరిపాలనే శాత కాదని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేసిండు అయ్యా కేటీ రామారావు సారు. నోట్ల కట్టలతోని అడ్డగోలుగా దొరికిన రేవంత్ రెడ్డి దొంగ కాక ఇంకేమవుతాడు? రేవంత్ రెడ్డి దొంగ కాబట్టే అప్పు పుడతలేదు. కాంగ్రెస్ లాంటి ఎర్రి పార్టీ దొంగ చేతికి తాళాలు ఇచ్చింది. ఇంకంతనే కాకుండా రేవంత్ ను సీఎం చేసి ఏఐసిసి రాహుల్ గాంధీ చాలా పెద్ద తప్పు చేసిండు. తెలంగాణ భవిష్యత్తుకు శాపం పెట్టే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మేము ఆనాడే చెప్పినాం, అసలు ఈ ఢిల్లీ పార్టీలను నమ్మితే అడ్డంగా మోసపోతారయ్యా అని.
ఇంత పనికి మాలిన మాటలు, దివాలా కోరు మాటలు ఏ రాజకీయ నాయకుడు మాట్లాడంగా నా రాజకీయ చరిత్రలలోనే నేను చూడలేదు. అధికారంలో కట్టమని చెప్పి కాంగ్రెస్ పార్టీ అసలు అనుకోలేదు. అందుకే ఇచ్చలవిడిగా హామీలు ఇచ్చింది, అడ్డిగుడ్డిలా గెలిచింది. తెలంగాణ ప్రభుత్వం చాలా దివాలా తీసింది, తెలంగాణ మొత్తం అప్పుల ఊబిలలా ఊరకపోయిందన్న రేవంత్ రెడ్డి సారు ప్రభుత్వ పథకాల్ని కూడా అమలు చేసేటందుకు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ అటు పక్క సీఎం రేవంత్ రెడ్డి సారు సమ్మెలు ఎత్తమన్న ఉద్యోగ సంఘాల మీద కూడా గట్టిగానే గరమైతున్నాడన్న ముచ్చట మీద కూడా కోపానికి వచ్చిండు కేటీ రామారావు సారు. వాళ్ళు అడిగిన ఇయ్యనికే మీకేమైతుందయ్యా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ఏమని మాటలు చెప్పినావు, ఏమని అన్నావు, యాది పెట్టుకో, ఒక్కసారి నీ వీడియోలను నువ్వు చూసుకోవయ్యా. అసలు రేవంత్ రెడ్డి చెప్పేటి అని పచ్చి అబద్ధాలు. రాజకీయ పార్టీల చేతుల్లో మీరు పావుల లెక్క మారదు. తెలంగాణ రాబడి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లుంటది, కానీ ఖర్చులు మాత్రం ఇరవై రెండు వేల కోట్లున్నాయి. మరి మీరేమో అప్పులు ఉన్నాయని అంటున్నారు. ఎంతవరకు రాబడి ఉన్నదో నేను చెప్పిన, ఏం తెలుసుకుంటారో మీరే తెలుసుకోండి. కానీ ఉద్యోగ సంఘాలు కూడా ఒక్కపారి ఆలోచన చేయాలి. ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు ఇస్తామన్నాడు. అసలు తెలంగాణ దివాలా తీస్తాంది అని అంటున్నాడు. మరి సీఎం కుటుంబ ఆస్తులు మాత్రం బగ్గనే పెరుగుతున్నాయి. ఇంకా అంతనే కాకుండా ఒక బలవంతమైనటువంటి పెద్ద డైలాగ్ వేసిండు కేటీ రామారావు సారు.
కేసీఆర్ గారిని కూడా ఇంకా ఈ చివరిసారి చెప్తున్నా ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ గారిని ఇప్పటిదాకా ఎన్ని మాటలన్నా పడ్డం, ఇక్కడ నుంచి కేసీఆర్ గారిని నువ్వు వ్యక్తిగతంగా దూషిస్తే మాత్రం నీ నాలిక చీరేసే రోజు కూడా వస్తుంది, తప్పకుండా యాది పెట్టుకో. ఎవడు వందల సంవత్సరాల కోసం పుట్టలేదు, ఎవడు వేల సంవత్సరాలు ఉండడు. పక్కా చెప్తున్నాం, ముమ్మాటికి మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ. నువ్వు చేసిన నీ దిక్కుమాలిన పరిపాలన వల్ల అతలాకుతలమైన రాష్ట్రాన్ని మళ్ళా గాడిన పెట్టే సత్తా ఉన్న నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. అందుకే వాళ్ళ రాష్ట్ర ప్రజలు నీకు చేత కాకపోతే క్షమాపణ చెప్పు, అడ్డమైన హామీలు ఇచ్చినందుకు క్షమాపణ చెప్పి తప్పుకో.
ఈ తీరుగా ఒకటా రెండా మైకు పట్టుకొని వామ్మో గంటల కమాన స్పీచులు దాంచికొట్టిండు కేటీ రామారావు సారు తెలంగాణ సర్కారు పాలన మీద, రేవంత్ రెడ్డి సారు చేస్తున్న పనితీరు మీద. సరే మరి కేటీ రామారావు సార్ అయితే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు కాబట్టి ఆయన తాలూకా చెప్పాలనుకున్న చెప్పిండు. కానీ మరి కేటీ రామారావు సార్ అన్న ముచ్చట్లల్లో రేవంత్ రెడ్డి సారు ఎట్లా రియాక్ట్ అవుతాడు, ఆయన చెప్పే మాట కూడా ఏందో చూద్దాం.